లొల్లి పెట్టుకుని ఆయన డిప్రెషన్ లో ఉన్నాడని మాకు అర్థమైంది, కానీ నన్ను వదిలేసిన ఆయన నేను డిప్రెషన్ లో ఉన్నాను దీనికి ఎందుకు అర్థం కావట్లేదు?
ఆగు.
ప్రేమనేది మస్తు కాదు వేస్ట్ మ్యాటర్, అది ఎవన్ కాదు సిటీలోని 7 సీటర్.
అమ్మ పొట్టలో నేను పుట్టకున్నా పర్లేదు లేదు, నేను ఓన్ చెల్లి లెక్క అడుగుతున్నా, ఎందుకు సఫర్ అవుతున్నావు, ఎందుకు అంత చేస్తున్నావు?
నీరై కరిగిందా నీ ఎదలో ఆనలుపు.
ఏమి?
నేను వేరే ఆమె దగ్గరికి పోయినా కదా, వేరే ఆమె కనెక్ట్ అయిపోయినా మస్తు. నేను పోనీ దగ్గరకు కూడా చేయి పట్టుకుంటే చేయొద్దు అని చెప్పి చిరాకు పడుతుంది. నేను ఏం చేయాలి చెప్పవా?
మన్నించే హృదయానికి ఏ బాధ రాదులే.
జిన్ను మీద మనసు ఇరిగిపోతుంది డైలీ డైలీ.
ప్రేమ ఇంతేగా ప్రేమ.
ఈమె కూడా నన్ను అంత దూరం చేసేస్తుంది. నేను ఏం చేయాలి చెప్పు?
ఏ నేరం ఎరుగని ఆకులను కన్నీరుగరాల్చే.
దానికన్నా ముందులో ఏంటి అని మన
కాదు, చక్కగా మాట్లాడు.
యూట్యూబర్స్ ఆనవాయితీగా వచ్చేది ఏంటంటే ఎంటర్ కొట్టాలన్నమాట.
Okay, hey guys, welcome back to our YouTube channel Jinnuthosonu.
Hello guys, welcome back to the channel. Okay, వాళ్ళు
చెప్పు ఇప్పుడు చెప్పు పంచాయతీ.
పాత వీడియోలు కొత్త వీడియోలు చెప్పవా?
సో ఇగో నా పాయింట్ ఏంటిది అని అంటే, మనము మన టీం వైజ్ ఏంటంటే ఇద్దరు కన్వర్జేషన్స్ ఎప్పుడు వింటాము.
అది మర్చిపోయినావన్నీ లేదు.
నేను వచ్చినప్పటి నుండి మౌనికక్క బి ఫస్ట్ నుండి సోనన్న కన్వర్జేషన్ నువ్వు ఎప్పుడు వినలే నాకు తెలిసినంత వరకు.
ఎందుకు నిన్న కొన్ని నిన్న కొన్ని నిన్నలే నాకు వినాలనిపించలే.
అండ్ నువ్వు అంటే అక్క మీదకి పై పైకి రావడం వల్ల నువ్వు కూడా అన్న మీదకి రేస్ అవుతున్నావు.
అక్క మీదకి పై పైకి వచ్చినందుకు అక్క రేజ్ అవ్వలే అన్న పాయింట్స్ విన్న తర్వాతనే.
వాడు మాటలు వదిలేస్తున్నాడు. ఆహా లేదు, అడంటే దెంగేమను, ఉండకమను, మొడ్డ ఊడమను, ఇవన్నీ ఎందుకు మాట్లాడాలి?
ఇగో
అంటే నేను ఎస్ఆర్ టీంలో ఉంటే నన్ను చంపేస్తాడు అంట ఆయన.
నాకేమనిపిస్తుంది అంటే అన్న ఏం పెట్టుకొని అట్లా బిహేవ్ చేస్తున్నాడో తెలియదు. ఒకప్పుడు మనం ఒక అప్పుడేమో ఒక అమ్మాయి మ్యాటర్లో నువ్వు లేకుంటే అతను చనిపోతా అనే టైపు నా పరంగా అన్న ఏడ్చినట్టు చేసినట్టు నాకు తెలుసు. అయితే నేనేమనుకుంటున్నా అంటే మాటి మాటికి ఇడికి వచ్చి లొల్లి పెట్టుకొని అన్న ఏదో డిప్రెషన్ పెట్టుకొని మీరు పోను రాను పోను
అంటే ఆయన లొల్లి పెట్టుకుని ఆయన డిప్రెషన్ లో ఉన్నాడని మాకు అర్థమైంది, కానీ నన్ను వదిలేసిన ఆయన నేను డిప్రెషన్ లో ఉన్నాను దీనికి ఎందుకు అర్థం కావట్లేదు?
ఆగు,
ప్రేమనేది మస్తు కాదు వేస్ట్ మ్యాటర్, అది ఎవన్ కాదు సిటీలోని 7 సీటర్.
నీ బాధ మేము షేర్ చేసుకుంటున్నాం కానీ అన్న లోపట ఏదో పెట్టుకొని బిహేవ్ చేస్తున్నాడు అని అనిపిస్తుంది.
ఇప్పుడు ఏంది వాడు కూడా ఏదో దానికి ఫీల్ అవుతున్నాడు.
ఓకే, అంటే ఇప్పుడు నువ్వు నా క్యారెక్టర్ ని గలీజ్ చేద్దామని అనుకుంటున్నావు కదా పబ్లిక్ ముందట.
అన్నకి ఏమనిపిస్తుందేమో. అక్క ఫస్ట్ నువ్వు నాకు అక్కవి, అట్లా నేను బ్యాడ్ నేను చెయ్యను. ఫస్ట్ అన్న తరపు నుండి అన్న ఎందుకు ఇట్లా చేస్తున్నా, నువ్వు ఇది కాదు, నేను చూసినప్పటి నుండి స్టార్టింగ్ నుండి నేను అన్నని చూస్తున్నా, తెలుస్తుంది పర్సన్స్ ఎట్లాంటి వాళ్ళు అని చెప్పేసి. వీడికి ఊకే వచ్చు దెంగే అది ఇది అని రా పోదు రా పో అక్కడ నువ్వు రావద్దు అంటే అన్నకు కూడా గలీజ్ అనిపిస్తుంది కదా.
సరేనా? ఆయన
అన్న కూడా మరి అట్లనే రియాక్ట్ అవుతుండు కదా.
అవును,
అన్న మరి అక్కని కొడుతుండు కదా.
నేను ఇప్పుడు అన్నకే అడుగుతా నేను డైరెక్ట్గా,
సరే అసలు అడిగావే
సరే సరే అడిగే,
కానీ
తప్పేలే, అడుగు అడుగు.
కనీసం నాకన్నా రీజన్ చెప్పట్లే, కనీసం చెల్లెగా నీకన్నా రీజన్
నేను అదే
ఎందుకు వాడు రీజన్
చెప్పాడు.
అడుగుతా కానీ మీరు ఉండొద్దు, నేను
చెప్తాను, నాకు ఆ రీజన్ ఏందో కూడా నాకు తెలుసు, నేను గెస్ చేసిన ఆల్రెడీ వాడు రీజన్.
నాకు అసలు రీజన్స్ ఏం చెప్పట్లే, జస్ట్ అమ్మాయితో మాట్లాడిండని మాత్రమే తెలుసు నాకు,
పర్సనల్గా అడుగుదామని అనుకున్నా.
రీజన్ తెలిస్తే ఏం చేస్తావు?
అంతకంటే ఇంకేం తెలియదు. రీజన్ నేను వదిలేసిన అక్క ఆయన ఆల్రెడీ.
మరి రీజన్స్ ఎందుకు?
ఇంకో తెలుసుకుందాము.
రీజన్స్ ఎందుకు? కానీ సరే, వాళ్ళ చెల్లెగా ఆమె తెలుసుకోవాలనుకుంటుందిగా, వాళ్ళ అన్న గురించి కూడా తెలుసుకోవాలనుకుంటుందిగా.
సరే ఫోన్ చేసి రమ్మని పోవాలా? మేము బయటికి వెళ్ళాలా? మేము రెడీ.
పర్సనల్గా మాట్లాడతా నేను.
మరి మేము బయటికి వెళ్తాం, పర్లేదు,
మీరేం బయటికి వెళ్ళకండి, మీరు ఇన్నో ఉండండి. ఎందుకు బయట ఎండకు దానికి? నేనే అన్నతో పోయి బయట పోయి మాట్లాడతా.
ఓకే, your wish.
నీ ఇష్టం. నేను వస్తాను కావాలంటే కెమెరాకి, నాకేం ప్రాబ్లం లేదు.
సరే అన్నతో మాట్లాడతా. అన్నతో మాట్లాడినాక మళ్ళీ కెమెరా పెడతా.
కానీ నన్ను చూస్తే, నేను చూస్తే వీడియో కొట్టాడు, నేను ఎవరినైనా పంపిస్తా. వాడు నేను చూస్తే కెమెరా వీడియో కొట్టాడు, తుత్తు తుత్తు అంటాడు, వెళ్ళిపోతాడు. మళ్ళీ వాడే ఆ పరువు తీస్తుంది జున్ను, నా మొడ్డ ఊడిపోయింది, నా లైఫ్ మొత్తం ఇది చేసిందని మళ్ళీ వాడంతటా వాడే వెళ్ళిపోతాడు.
నేను మళ్ళీ అన్నతో మాట్లాడినాక కెమెరా పెట్టు. సో సోనన్న అయితే వచ్చిండు.
కెమెరా పెట్టిరా?
చెప్పన్నా, నేను నీతో మాట్లాడొద్దు అని అంటే నేను మాట్లాడా?
నువ్వు ఫోన్ చేసి పిలిచి మాట్లాడుతావు కరెక్టే, కెమెరాలు పెడతారు ఎందుకు అట్లా?
ఇప్పుడు నేను నీ చెల్లిని. నిన్న జరిగింది చూడు, దానికి సారీ. ఏదో నేను జున్నక్క మ్యాటర్లో ఎక్కువ తీసుకొని నేను నీ మీద కరిచిన, మీది మీదకి వచ్చిన, దానికి రీజన్ ఉంది.
అవునే వచ్చారు సరే, రీజన్ కరెక్టే, కానీ మీరు అందరూ అట్లా నా మీద పడంగా నాకు ఎంత బాధ అనిపించింది తెలుసా?
అందుకే నేను ఇప్పుడు సారీ చెప్తున్నా కదా. ఇంకా అందరూ చూసే వాళ్ళు కూడా నెగిటివ్ అనుకుంటారు. నేను స్టార్టింగ్ నుండి నీకు గుర్తుందా అన్న, నువ్వు పికప్ చేసుకున్నావు నేను బస్ స్టాండ్కి వస్తే.
అవును
ఆ రోజు నేను మీ మాటలిని ఎంత నేను హ్యాపీగా ఉన్నా, ఆ రోజు నుండి ఈ రోజు వరకు మనకి ఏ పంచాయతీలు లేవు.
అవును
నువ్వు ఎంత జెన్యునో ఎంత మ్యాటర్ నాకు తెలుసు. ఇంకొకటి ఏంటంటే ఒక అమ్మాయి మ్యాటర్లో స్టంట్ అయ్యింది.
అవును
ఆ టైంలో అప్పుడు కూడా నువ్వు జున్నక్క లేకుంటే నేను ఉండలేను అని జున్నక్క కాలు పట్టుకున్నావు, అది ఉందా?
అవును.
నువ్వు అట్లాంటి పర్సన్వి ఇప్పుడు జున్నక్క టాపిక్ వస్తే ఎందుకు ఇట్లా అయిపోతున్నావు?
నేను ఏం చేయాలి చెప్పు, నాకు ఏం అర్థమవుతలేదు.
ఏం అర్థమవుతలేదు కాదు. ఇప్పుడు నువ్వు జున్నక్కకు సరిగ్గా చెప్పాక, మౌనికకు సరిగ్గా చెప్పాక, చూసే వాళ్ళకి సరిగ్గా చెప్పాక, ఇన్ని రోజులు తీసినారు కానీ నీతో క్లియర్గా మాట్లాడలే. నేను ఇప్పుడు ఓపెన్గా ఆడుతున్నా. నేను నీ అంటే అమ్మ పొట్టలో నేను పుట్టకున్నా పర్లేదు లేదు, నేను ఓన్ చెల్లి లెక్క అడుగుతున్నా, ఎందుకు సఫర్ అవుతున్నావు, ఎందుకు అంత చేస్తున్నావు
నీరై కరిగిందా నీ ఎదలో ఆనలు
అని.
నేను ఏం చెప్పలేకపోతున్నాను సార్ అసలు ఆమె గురించి నేను ఏం చెప్పాలి చెప్పు ఒక మాట. ఇప్పుడు ఆమె గురించి నేను చెప్పి నేను ఆమెను బ్యాడ్ చేయలేను కదా. ఆమె వేరేతో ఉన్నా అంటే వేరేతో లేదు, ఏమన్నా అంటే నాకు వేరే తెచ్చుకుంటా వేరే తెచ్చుకుంటా అంటుంది.
నువ్వు జున్నక్క గురించి
నేనేమో వేరే పిల్ల కనెక్ట్ అయిపోయినా సడన్గా, నాకు ఏం అర్థమవుతుందో తెలుసా?
సరే.
నేను ఆమె దగ్గరికి పోతే ఎప్పుడైనా దగ్గరికి పోయి మాట్లాడి ఏమైనా చేద్దామంటే, ఏదైనా కంటెంట్ గురించి ఆలోచిద్దామంటే ఆమె అసలు నన్ను దూరం పెట్టేస్తుంది. పోనీ హగ్ చేసుకుందామంటే నన్ను దగ్గర రానిస్తలేదు. నేను ఏం చేయాలో ఒకటి చెప్పవా?
ఇగో జున్నక్క వేరే పర్సన్ కోసం చేసేటట్టు అయితే లాస్ట్ టైం ఒక అమ్మాయి గురించి స్టంట్ అయింది చూడు, అప్పుడు నువ్వు అంతా వేసినా కూడా అమ్మాయిల టాపిక్లో మనకు తెలిసిన మస్తు వచ్చింది.
అవును అవును
అది ఏది నిజమో ఏది అబద్ధమో నీకు తెలుస్తుంది.
అవును,
కానీ అయినా కూడా జున్నక్క నేను వదలలే, వేరేళ్ళ దగ్గరికి పోదు ఫస్ట్.
వదలలేదు ఓ
ఎందుకంటే నువ్వు అట్లా బిహేవియర్ చేంజ్ చేయడం వల్ల, అక్క అట్లా చేయడం వల్ల మీరిద్దరికిద్దరు మారిపోయినారు.
అవును.
కానీ జున్నక్క అయితే వేరేళ్ళ దగ్గరికి పోదు, నాకు అందరికీ తెలుసు జున్నక్క గురించి.
కానీ నేను పోయినా కదా వేరే ఆమె దగ్గరికి, చెప్పాలంటే నేను వేరే ఆమె దగ్గరికి పోయినా కదా, వేరే ఆమె కనెక్ట్ అయిపోయినా మస్తు.
ఏందన్నా ఏమి వేరే మీ దగ్గరకా? పిచ్చి తెంగిందా అన్న? సారీ, ఇట్లాంటి మాటలు నేను ఆడొద్దు. యాజ్ ఏ చెల్లిగా, అంటే నేను చెల్లిని కాబట్టి ఇట్లా గలీజ్ మాటలు ఆడొద్దు.
సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి మాట్లాడుతున్నావు అంతే. కానీ
వేరే అమ్మాయికి కనెక్ట్ అయినా అంత ఈజీగా ఎట్లా చెప్తున్నావు అన్న?
ఇప్పుడు నేను ఓపెన్గా చెప్పకపోతే నేను పబ్లిక్లో నేను గలీజ్ అయిపోతున్నా.
నువ్వు ఎందుకు కనెక్ట్ అయ్యావు అట్లా ఎందుకు అవ్వాల్సి వచ్చింది?
చెప్తున్నా కదా, నేను సింగిల్గా ఉన్నా అంటే నేను అలోన్గా ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చి మాట్లాడదు, నువ్వు ఎందుకు అట్లున్నావు అని అడగదు.
ఉమ్, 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 ఉమ్,
కంటెంట్ చేసే టైంలో నేను పోయి దగ్గరకు మాట్లాడితే చిరాకు పడుతుంది నా పైన.
ఉమ్.
నేను పోనీ దగ్గరకు కూడా చేయి పట్టుకుంటే చేయొద్దు అని చెప్పి చిరాకు పడుతుంది. నేను ఏం చేయాలి చెప్పవా?
మన్నించే హృదయానికి ఏ బాధ రాదులే.
ఇప్పుడు నువ్వు అట్లా ఇప్పుడు ఈ అమ్మాయికి ఇట్లా దగ్గర అవుతున్నావు కాబట్టి నువ్వు ఏమంటారు జున్నక్క మీద అవాయిడ్ అవుతున్నట్టు అనిపిస్తుంది.
అవును, అవాయిడ్ అవుతున్నా నేను. ఒక లోన్లీ టైంలో ఉన్నప్పుడు నాకు అసలు ఏం సిచ్యువేషన్ వస్తుంది, ఏమవుతుంది, నేను హగ్ చేసుకో.
ఉమ్,
ఇప్పుడు మమ్మీ డాడీకి అందరం పేరెంట్స్ కూడా దూరంగా ఉంటాం కదా, పేరెంట్స్ దగ్గరికి ఎప్పుడైనా పోతాం.
ఉమ్, ఉమ్,
నేను ఇప్పటివరకు మమ్మీని కూడా హగ్ చేసుకోవాలి అంత మంచిగా.
ఉమ్,
ఈమెను హగ్ చేసుకున్న బాధలన్నీ చెప్పుకుంటే నాతో 24 గంటలు ఉంటుంది అని చెప్పి ఈమె కూడా నన్ను అంత దూరం చేసేస్తుంది. నేను ఏం చేయాలి చెప్పు?
ఏ నేరం ఎరుగని ఆకులను కన్నీరుగరాల్చే.
ఈమె వల్ల నేను వేరే పిల్ల కనెక్ట్ అవుతున్నానా, లేకపోతే నేను వేరే పిల్ల దగ్గర కనెక్ట్ అయ్యి అగ్గ ఆమె నాకు ఆమె అగ్గిస్తుంది, నాకు ఆమెనే కావాలంటేనే నేను ఆమె కనెక్ట్ అయిపోయినా.
ఉమ్.
అగ్గు గురించి, కిస్ గురించి, దాని గురించి కాదు. నేను అసలు ఇట్లా ఈమె ఇట్లా చేస్తుందని చెప్పి నేను ఏం చేయలేక నేను అట్లా వెళ్ళిపోయినా మా ఇంట్లోకి. నాకు అసలు ఏం అర్థమవుతలేదు తెలుసా?
జున్ను అక్కకి ఏం టెన్షన్స్ ఉంటాయో నువ్వు మరి క్లియర్గా అడగాలి కదా.
చెప్పాలి. ఇప్పుడు ఒక బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఒక దగ్గర ఉన్నప్పుడు టెన్షన్స్ కానీ ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాంటిది ఆమె దగ్గరికి రానిస్తున్నా నేను ఏం చేయాలి చెప్పు నువ్వు?
చెప్పుకొని సిచ్యువేషన్ ఫేస్ చేస్తుందేమో, నువ్వు మాట్లాడాలి కదా, అది కాదు ఇది కానీ.
నేను చచ్చిపోవాలా? నేను చచ్చిపోవాలా ఒకటి చెప్పు. సరే ఇన్ని ఇయర్స్
జున్నక్క కూడా ఎందుకు ఈజీగా అవాయిడ్ చేస్తుంది, ఎందుకు అట్లా అవుతుంది? మీ 7 years 5 years love కదా, అట్లాంటప్పుడు జున్నక్క అయినా ఈజీగా ఎందుకు అట్లా చేస్తుంది చెప్పు.
అవును ఈజీగా చేస్తుంది కాదు. ఎన్ని ఇయర్స్ లవ్ అయినా ఒకటి చెప్తాను తరా, నీ దాకా వచ్చినా నా దాకా వచ్చినా ఒక అన్నలాగా చెప్తా, ప్రతి ఒక్కరికి ఇదే చెప్తా నేను.
ఆ, ఉమ్, ఉమ్,
సిచ్యువేషన్ వచ్చేసరికి మైండ్ మొత్తం చేంజ్ అయిపోతుంది.
ఎవరినెప్పుడు తన వలలో బంధిస్తుందో ఈ ప్రేమ.
ఉమ్,
ఎన్ని ఇయర్స్ లవ్ అయినా ఉండని, ఎవరైనా ఉండని, ముంగడ పేరెంట్స్ ఉండని, ఒక బాయ్ ఫ్రెండ్ ఉండని, ఎవరైనా ఉండని, ఆ సిచ్యువేషన్ బట్టి మనుషులు బిహేవ్ చేస్తారు.
ఉమ్.
ఇది ఫిక్స్. ఇది నా మైండ్లో నేను నేర్చుకునేది, నేను ఇన్ని ఇయర్స్ నుంచి నేర్చుకుని ఉన్నా. నేను నీకు ఆన్సర్ ఇచ్చిన కదా, నేను దీనికి మించి నేను ఇంకేం ఇవ్వలేను. ఆమె వేరే వాళ్ళతో పోతుందా, ఆమె అది చేస్తుంది ఇది చేస్తున్నా, నేను ఎప్పుడు చూడలేను, నేను అనలేను కూడా. ఆమె నాతో రెచ్చగొడుతుంది కాబట్టి నేను రెచ్చిపోతాను, నేను చెప్తలేను.
ఇప్పుడు నువ్వు ఈ మ్యాటర్లో క్లారిటీ ఇచ్చినావు, వేరే అమ్మాయికి కనెక్ట్ అవుతున్నాను క్లారిటీ చెప్పినావు.
నేను ఓపెన్గా చెప్తున్నా, అవుతున్నా ఇంకా కాలేను.
అవుతున్నా కాలేదు అంటే
ఆమె దగ్గరికి నేను పోతున్నా, నాకు జిన్ను మీద మనసు ఇరిగిపోతుంది డైలీ డైలీ.
వేరే అమ్మాయికి కనెక్ట్ అయినావు కానీ జున్నక్క వేరే అబ్బాయికి కనెక్ట్ కాలే కదా.
నేను వాళ్ళ దగ్గరికి నేను పోలేకపోతున్నా, వాళ్ళతో తిరగలేకపోతున్నా తెలుసా నేను.
ఇప్పుడు ఈ మ్యాటర్లో అమ్మాయి మ్యాటర్కి నేను అమ్మాయికి కనెక్ట్ అయినా అని చెప్పినావు, మరి ఇంకా నీకేముందన్నా టీం పరంగా ఏ దాని పరంగా నీకు సపోర్ట్ ఉండదు కదా.
నాకు సపోర్ట్ లేకపోయినా తరా
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదే టాపిక్ రేపు వీడియో చూస్తాడు అనుకో, టీమ్ లీడర్స్ ఇద్దరు రిషి కానీ శ్రీ కానీ ఇద్దరు కలిసి వీడియో చూసి నువ్వు వేరే అమ్మాయితో ఉంటున్నావు ఇంకేం అవసరం అని చెప్పేసి ఒకవేళ వద్దు అని చెప్తే నువ్వు అప్పుడు ఏం ఆన్సర్ ఇస్తావు?
చచ్చిపోతాను తారా, ఫిక్స్ అయిపోయాను నేను అంతే.
ఏం చచ్చిపోతావు
అంతే, ఎవరికి నేను ఆన్సర్ ఇవ్వలేను, నేను చచ్చిపోదామని చెప్పి ఫిక్స్ అయినా అంతే.
అంటే నీ 5 years 6 years ఆ లవ్ అంతా వేస్ట్.
వద్దు నాన్న తారా, అవన్నీ నాకు వద్దు.
ఈ టీమ్ మన ఎస్ఆర్ టీమ్ అనేది అది కూడా బిల్డ్ చేసుకుని అది వేస్ట్. నీకు ఇంకా ఏంది, డాడీ లేరు, మమ్మీ కూడా ఉన్నారు, తమ్ముడిని చూసుకోవాలి.
నేను అది ఎప్పుడు వేస్ట్ అని తారా,
ఒక అమ్మాయికి ఏం లేదు.
అవన్నీ జిన్ను గుర్తుకు రావాలా?
ఇప్పుడు ఏంటిది అని అంటే జున్ను
ఇన్ని 5 years వీళ్ళతో వీనితో ఉండి నేను వీనికి ఏం షేర్ చేసుకోలేకపోతున్నా, వీడు వేరే మాకు ఎందుకు కనెక్ట్ అవుతాడని చెప్పి ఒక్కసారి కూడా ఆలోచించలేదా? ఒక్కటి చెప్పావా నాకు?
సరే, ఇన్ని టెన్షన్లలో జున్నక్క వేరే అబ్బాయికి కనెక్ట్ అయ్యిందా?
ఎవరు జిన్నక్క టెన్షన్సా? దేనికి టెన్షన్స్? నేను అంత మంచిగా ఉన్న తర్వాత
ఇప్పుడు నీకేమనిపిస్తుంది అంటే నాతో ఏం షేర్ చేసుకోవట్లే, నా పరంగా వస్తే చాలు చీదరించుకుంటుంది, ఆగాగు విసుగుపడుతు నేను నా వరకు వస్తే విసుగుపడుతుంది, ఏం షేర్ చేసుకోవట్లే, ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తుంది.
సరే నీతో షేర్ చేసుకుంటుందా, మోనికక్కతో షేర్ చేసుకుంటుందా? ఇంకా
ఆ గ్యాప్లో నేను వేరే అమ్మాయికి కనెక్ట్ అయినా నువ్వు చెప్తున్నావు. కానీ ఇప్పుడు అమ్మాయి మ్యాటర్లో అనేసరికి ఇప్పుడు జున్నక్క ఏం స్టెప్ తీసుకుంటుంది? అక్క లైఫ్ అంతా ఇప్పుడు ఖరాబ్ అయినట్టే కదా.
ఖరాబ్ అయినట్టు నా తరగ నేను ఒకటే చెప్తా, మీరు ఆమె ఏం అడుగుతారో అడగండి. నేను వరకు నేను చెప్పినా, నువ్వు కిందికి వచ్చి పిలిచినావు, నేను ఇప్పుడు అందరికీ ఇదే చెప్తున్నా. నేను ఏమవుతానో నాకు అర్థమవుతలేదు. నేను చచ్చిపోవడానికి కూడా ఇంకా కొన్ని సిచ్యువేషన్ అప్పుడు టైం వచ్చినప్పుడు అది కూడా చేస్తా.
మరి ఇప్పుడు కనెక్ట్ అయిన అమ్మాయి, ఆ అమ్మాయి కనెక్ట్ అయిందా నీకు?
నేను ఇంకా కనెక్ట్ అవ్వాలి అని అనుకుంటున్నా, ఇంకా కాలేను, నా మనసు ఇరిగిపోయింది.
మరి ఇంకా అవ్వలేదు కదా, జున్నక్కతో మాట్లాడి సాల్వ్ చేసుకో.
వద్దు నాన్న తర, మీరు మాట్లాడండి, నేను పోతున్నా.
నీకు మనసులో అమ్మాయి ఉన్నట్టుందన్నా.
లేదు నాన్న తర, మీరు ఏమైనా అనుకున్నాను, నన్ను కొట్టినా తిట్టినా ఏదో చెప్తా, సరే వదిలేసాను నన్ను.
మరి రేపు అందరికీ ఏం ఆన్సర్ ఇస్తావు? జున్నక్క అందరు అంటే పెద్దగా చేసింది అనుకో. ఇప్పుడు అక్క ఇగో ఒక అమ్మాయి ఇప్పుడు బాయ్ అయితే సోషల్ మీడియా పరంగా ఎట్లనే ఉంటుంది, అమ్మాయి ఇప్పుడు అందరికీ తెలుసు, ఎన్నో అంటే 2 స్టేట్స్ అంటే తెలంగాణ ఆంధ్ర మొత్తం తెలుసు, మీరు ఇంతమంది వ్యూవర్షిప్ ఉంటుంది.
ఏం ఆన్సర్ ఏనా తర, ఏం ఆన్సర్ నేను?
మరి జున్నక్క లైఫ్ ఏందని అడగరా? ఇన్ని రోజులు నీతో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ రేపు జున్నక్కని ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? జున్నక్కతో రిలేషన్షిప్లోకి రావడానికి ఎవరైనా చూస్తారా?
ప్లీజ్ అవన్నీ గుర్తు చేయకు, నువ్వు నాకు మళ్ళీ ఏడుపు వస్తుంది, వదిలేసి.
ఏడుపు కాదన్నా, నువ్వు ఇప్పుడు జున్నక్కని కాదు అని నాతో క్లారిటీ మాట్లాడన్నా.
నేనేం లేదన్న తరా, నేను పోతే వదిలేసి. ఇగో నేను క్లారిటీ మాట్లాడాను అన్న తర, వదిలేసి ప్లీజ్.
ఇప్పుడు అమ్మాయికి కనెక్ట్ అయిన ఒకటే మాట అడుగుతా, నువ్వేమన్నా చెప్పు. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు అమ్మాయికి కనెక్ట్ అవుతున్నా అని అనుకుంటున్నావు, ఇప్పుడు పర్మనెంట్గా నువ్వు అమ్మాయికి కనెక్ట్ అయినావు అనుకో, మరి జున్నక్కి ఏంది అంటే వేరే అబ్బాయిని తెచ్చి అన్నకు అక్కకి పెళ్లి చేసిస్తావా?
అవును, ఎందుకు చేస్తారు?
మరి నువ్వు మంచిగా ఉంటే మరి జున్నక్క
ఏమైనా కానీ చచ్చిపోయింది అన్న సార్, నేనేం చెప్పాలి? నేను చచ్చిపోతే లేకపోతే ఆమెను చంపేస్తా, ఓకేనా? వదిలేసాను. నేను చచ్చిపోయి ఆమెను చంపేస్తా, అంతే నా లైఫ్. ఇంకా ఏం చేయలేను అంతే. నేనైతే వేరే వాళ్ళకి ఎవరికి ఆమె దగ్గర పోవాలనుకోలేను, వేరే ఎవరి దగ్గరికి. ఏదో నార్మల్గా నా మైండ్ సెట్ వరకు నేను ఉన్నా, ఇదే చెప్తున్నా అందరికీ, నన్ను ఎవరు ఏమైనా అనుకోండి.
సో ఇంతవరకు వీడియోస్లలో అంటే ఎవరు క్లారిటీ అడగలేదు. ఇప్పుడు చెప్పినాడు కదా వేరే అమ్మాయికి జున్నాక ఏదో ఒక గర్ల్ అయినా సరే ఉట్టిగానే బాయ్ ఫ్రెండ్ మీద విసుగుపడడం అవన్నీ చేయదు. మైండ్లో ఎన్ని పెట్టుకుంటే అక్క అంత సఫర్ అవుతుందో, అన్నం దూరం చేస్తుందో తెలియదు. అండ్ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏంటంటే అమ్మాయికి కనెక్ట్ అవుతున్నా అని చెప్పేసి వచ్చింది. మరి జున్నక్క లైఫ్లో ఏం జరుగుతుంది అనేది నాకు ఏం తెలుస్తలేదు. నేను ఇప్పుడు ఏంటంటే ఉట్టిగానే అన్నకు కూర్చోబెట్టి ఇది ఓపెన్ చేసినాను అని అనిపిస్తుంది. జున్నక్కతో మళ్ళీ ఏం పంచాయతీ ఉంటుందో నాకు అసలే అర్థమవుతలేదు. సో నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ చూపిస్తాను.
ఏమైంది చెప్పు, కిందికి పోయినావు కెమెరామెన్ ఏడి?
వచ్చి చెప్పిండు అంటే నేను కూడా నీకు ఒక చెల్లి లెక్కను, అంటే ఇప్పుడు గర్ల్ లెక్క చెప్తున్నా, నేను ఓన్ చెల్లి లెక్కవి చెప్తున్నా.
ఏమైంది చెప్పిండా మీ అన్న? ఏం చెప్పిండు?
ఏమంటే ఇప్పుడు ఏ టాపిక్ అయినా నీకు ఇప్పుడు తీసుకునేంత ఉందా అక్క?
నేను అసలు టాపిక్లో వదిలేసినానే బాబు, నేను విసిగిపోయిన ఈ విషయాలల్లో, అందుకే వదిలేసిన, లైట్ తీసుకున్నా.
విసిగిపోయినావు అని ఒకటైతే చెప్పినాడు. ఆ వీడియో తీసిన వంశన్నకు పంపించిన, చెప్తా.
ఏం చెప్పిండు చెప్పు.
అదే తీసుకునేంత ధైర్యం ఉంది అని అంటే తెలుస్తుంది నీకు, నేను ఖచ్చితంగా చెప్తా.
ఉంది, నాకు అన్ని ధైర్యాలు ఉన్నాయిలే,
ఆ వీడియో పంపించాను నేను కింద తీసింది వంశన్నకి, ఇది కూడా క్లిప్ పంపిస్తా. సో అదే తీసుకునేంత ఉంది అని అంటే నేను చెప్తా నెక్స్ట్ చెప్తాలే కానీ.
చెప్పు మరి.
సో కింద అన్న చూసినాడు కదా, మీరు చూసిండొచ్చు అన్న సస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు, ఏవేవో చూసినారు. జున్నక్క కంటే తెలియదు మీకు, వీడియో రిలీజ్ అయినాక ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి మీరు కూడా గర్ల్స్ అండ్ తొందరగా నిర్ణయాలు తీసుకోకుండా అది ఒక బాయ్ చనిపోతా అనే సిచ్యువేషన్కి తీసుకొని అట్లా ఏం చేయకండి. ఏది చూసినా చూసి చేసుకోండి. సో అదే చెప్తున్నా. Bye guys.